ఏపీ రాజకీయాల్లో కీలక సమీకరణాలు మారుతున్నాయి. లండన్ పర్యటన నుంచి వచ్చిన జగన్ చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. బుధవారం విజయవాడ వైసీపీ కార్పొరేషన్ కార్పొరేటర్లు, ఇతర నేతలతో జరిగిన సమావేశంలో జగన్ టూ పాయింట్ ఓని చూస్తారని చెప్పినట్టే జగన్ తన వ్యూహాలను రచిస్తున్నారు. రెండువేల ఇరవై తొమ్మిది ఎన్నికలను టార్గెట్ చేసుకుని సీఎం చంద్రబాబును గద్దె దించేందుకు జగన్ పావులు కదుపుతున్నారు. జగన్ టూ పాయింట్ ఓని చూస్తారు. ఈసారి వేరే లెవెల్ జగన్ని మీరు చూడబోతున్నారు అని చెప్పినట్టుగానే జగన్ టూ పాయింట్ ఓ వర్షన్ని చూపిస్తున్నారు జగన్. ప్రజల్లోకి వచ్చేందుకు సిద్ధపడుతున్న జగన్, టీడీపీని ఎదురించేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు జగన్. అందుకే ఒకప్పటి ప్రశాంత్ కిషోర్ సహచరుడు, రెండువేల ఇరవై నాలుగులో టీడీపీ కోసం పనిచేసిన వ్యూహకర్త శాంతన్ సేవలను వినియోగించుకోవాలని జగన్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇందుకు తగ్గ రాయబారాలు కూడా పూర్తయినట్టు సమాచారం. మార్చి పన్నెండున వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా వేడుకగా జరపాలన్నది జగన్మోహన్రెడ్డి వ్యూహం. అదే రోజు నుంచి శాంతన్ సేవలు వినియోగించుకోవాలని ఒప్పందం చేసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే క్షేత్రస్థాయి పరిస్థితులు, రాజకీయ నిర్ణయాలపైనా తాజాగా ఢిల్లీ కేంద్రంగా ప్రశాంత్ కిషోర్తో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. కీలక అంశాలు చర్చించారు. ఎనిమిది నెలల కూటమి పాలనపై ప్రశాంత్ కిషోర్ రిపోర్టు తీసుకున్నట్టు కూడా తెలుస్తోంది. అంతేకాదు రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కోసం పనిచేసిన షో టైమ్ కన్సల్టెన్సీ సేవలను కొనసాగిస్తున్నారు. కానీ ఈ టీంలో కీలక కన్సల్టెంట్ శాంతన్ ఇప్పుడు జగన్ కోసం పనిచేసేందుకు సిద్ధమవటంతో అందరూ షాకవుతున్నారు. రెండువేల పద్నాలుగులో అధికారానికి దగ్గరగా వచ్చి అరవై ఏడు అసెంబ్లీ సీట్లతో అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టించారు. అదే దూకుడుతో రెండువేల పంతొమ్మిది ఎన్నికలకు పకడ్బందీగా ప్లాన్ చేశారు జగన్. ఎలా అని ఆలోచిస్తున్న టైంలోనే ఢిల్లీ, బీహార్, పంజాబ్లో ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా పనిచేసిన పార్టీలు అధికారంలోకి వచ్చాయని తెలుసుకున్న జగన్ ఇంకా ఎన్నికలకు దాదాపు రెండేళ్లు టైం ఉందనగా ప్రశాంత్ కిషోర్తో అగ్రిమెంటు చేసుకున్నారు. అప్పటికే జగన్ సుదీర్ఘంగా పాదయాత్ర చేశారు. సర్వేలు, అభ్యర్థులపైన ప్రజాభిప్రాయం వంటి విషయాలతో పాటుగా కొన్ని వ్యూహాలు, హామీల విషయంలో జగన్కు ప్రశాంత్ కిషోర్ తోడ్పాటు అందించారు. అయితే వాస్తవానికి వైసీపీ కంటే ముందుగా టీడీపీనే అప్పట్లో ప్రశాంత్ కిషోర్ సేవలు తీసుకోవాలని భావించినా అప్పుడు ప్రశాంత్ కిషోర్ అంగీకరించలేదని చెబుతారు. ఈ ప్రశాంత్ కిషోర్ టీంలో రుషిరాజ్ సింగ్తో పాటు శాంతన్, రాబిన్ శర్మ సహచరులుగా ఉండేవారు. వీరందరి కలయికతో ఏపీలో వైసీపీకి తిరుగులేని వ్యూహాలు అందించగలిగారు ప్రశాంత్ కిషోర్. రెండువేల పంతొమ్మిదిలో వైసీపీ ఘన విజయం సాధించటంతో ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని ఐప్యాక్ టీం పేరు మారుమోగిపోయింది. రెండువేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలిచి సీఎంగా అధికారం చేపట్టారు.
ఆ తర్వాత కొంతకాలానికి తన సొంత రాష్ట్రమైన బీహార్లో పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నాల్లో రాజకీయ వ్యూహకర్త సేవలకు దూరమయ్యారు. దీంతో అప్పటివరకు ప్రశాంత్ కిషోర్తో కలిసి పనిచేసిన రుషిరాజ్ సింగ్ రంగంలోకి దిగి వైసీపీ పరిపాలనలో ఉన్న ఐదేళ్లు వ్యూహకర్తగా వ్యవహరించగా, ప్రశాంత్ కిషోర్ టీంలో సభ్యులుగా ఉన్న రాబిన్ శర్మ, శాంతన్ టీములుగా విడిపోయి షో టైమ్ కన్సల్టెన్సీ పెట్టి టీడీపీ కోసం సేవలు అందించారు. నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, రాజకీయ వ్యూహాల్లో చాణక్యుడిగా పేరు ఉన్న చంద్రబాబు రెండువేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ను దెబ్బకొట్టి అధికారంలోకి రావాలంటే తన వ్యూహాలు సరిపోవని అర్థం చేసుకొని వ్యూహకర్త కోసం చూస్తున్న టైంలోనే షో టైమ్ కన్సల్టెన్సీని కాంటాక్టై రాబిన్ శర్మ, శాంతన్లు రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కోసం పనిచేసే విధంగా ఒప్పందం కుదుర్చుకున్నారు. టీంలుగా విడిపోయిన ప్రశాంత్ కిషోర్ శిష్యులు తెలుగు రాజకీయాల్లో ముఖ్యమైన ఇద్దరి దగ్గర పనిచేస్తున్నారు. రాబిన్ శర్మ, శాంతన్ రెండువేల పంతొమ్మిది నుంచి రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు టీడీపీకి రాజకీయ వ్యూహకర్తలుగా వ్యవహరించి టీడీపీకి విజయం అందించగా, రుషిరాజ్ సింగ్ వైసీపీ తరపున రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పనిచేశారు. ఇలా రెండువేల పంతొమ్మిది నుంచి టీడీపీ కోసం పనిచేసిన రాబిన్ శర్మ, శాంతన్లలో శాంతన్ ఇప్పుడు వైసీపీ కోసం పనిచేసేందుకు రంగంలోకి దిగుతున్నారని ప్రచారం సాగుతోంది. ఇదే వాదన టీడీపీతో పాటుగా వైసీపీలోనూ బలంగా వినిపిస్తోంది. రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో వైసీపీలో ముఖ్యులను టీడీపీలోకి తీసుకురావటం, టీడీపీ నేతలను జనసేన, బీజేపీ నుంచి పోటీ చేయించటంలో శాంతన్ సలహాలు కీలకంగా పనిచేశాయి. సానుకూల ఫలితాలను ఇచ్చాయి కూడా. అయితే రెండువేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలని అనుకుంటున్న జగన్ అందుకు సరైన రాజకీయ వ్యూహాలు అమలు చేయాలంటే రుషిరాజ్ సింగ్ నేతృత్వంలో శాంతన్ వైసీపీకి సేవలు అందిస్తే రెండువేల ఇరవై తొమ్మిదిలో విజయం సాధించవచ్చని భావించినట్టు తెలుస్తోంది. అందుకే శాంతన్తో వైసీపీ ఒప్పందం చేసుకున్నట్టు ప్రచారం సాగుతోంది. మరి ఇందులో ఎంత వాస్తవముందో తెలీదు. తెలియాలంటే వైసీపీ ఆవిర్భావ తేదీ మార్చి పన్నెండు వరకు వెయిట్ చేయాల్సిందేనేమో. ఎందుకంటే వైసీపీ పార్టీ కోసం శాంతన్ అప్పటినుంచే రంగంలోకి దిగుతారని టాక్. మరి అందులో ఎంతవరకు వాస్తవం అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.